ఒకవేళ మీరు ఏదైనా విషయం గురించి చాలా బాధపడుతున్నారా? ఎవరైనా మీ హృదయాన్ని గాయపరిచారా? జీవితంలో సంతోషంగా ఉండలేకపోతున్నారా? లేదా మీ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటున్నారా? అలాంటి సమయంలో శ్రీమద్భగవద్గీత యొక్క జ్ఞానం మీకు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటం నేర్పుతుంది. జీవితంలోని ప్రతి యుద్ధంలో గెలవడం నేర్పుతుంది. విజయాన్ని సాధించడం నేర్పుతుంది. ఈ ప్రపంచం చాలా స్వార్థపరమైనదని, ఎవరూ మీకు తోడుగా లేరని, అందరూ తమ స్వార్థం కోసమే జీవిస్తున్నారని అనిపించినప్పుడు శ్రీమద్భగవద్గీత యొక్క జ్ఞానం అలాంటి కష్ట సమయంలో మీకు ధైర్యాన్ని ఇస్తుంది. అది మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఒక విషయం ఖచ్చితంగా చెప్పగలను, గీత జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి తన సమస్యలన్నింటినీ సులభంగా దూరం చేసుకోగలడు. ఈ రోజు మనం శ్రీమద్భగవద్గీత యొక్క పదిహేను అద్భుతమైన బోధనల గురించి చర్చిస్తాం. ఒక విషయం గ్యారంటీగా చెప్పగలను, ఈ పదిహేను బోధనలను ఈ వీడియో చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినే వ్యక్తి తన బాధలన్నింటినీ, దుఃఖాలన్నింటినీ, కష్టాలన్నింటినీ సులభంగా దూరం చేసుకోగలడు. జీవితంలో అతను కోరుకున్నది చాలా సులభంగా సాధించగలడు. శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి బోధన ఏమిటంటే, జరిగేదంతా మంచికే జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది మంచికే జరుగుతోంది. భవిష్యత్తులో జరిగేది కూడా మంచికే జరుగుతుంది. ఈ బోధన వినడానికి ఎంత సులభంగా ఉందో, అర్థం చేసుకోవడం అంతే కష్టం. ఎందుకంటే మన జీవితంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు, అన్యాయం జరిగినప్పుడు, లేదా ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు ఈ ప్రపంచమంతా తప్పుగా కనిపిస్తుంది. జీవితమే తప్పుగా అనిపిస్తుంది. ప్రతి మనిషి స్వార్థపరుడిగా, మోసగాడిగా కనిపిస్తాడు. మన జీవితంలో ఎప్పుడూ మనకు అన్యాయమే జరుగుతుందని అనిపిస్తుంది. అలాంటి సమయంలో గీత యొక్క ఈ బోధన, జరిగేదంతా మంచికే జరుగుతుంది, నీ ఎలా నిజం చేయాలి? కాని నిజమేమిటంటే, మన జీవితంలో కొంతమంది వ్యక్తులు వస్తారు. వారు మనలను బలవంతుడిగా, యోగ్యుడిగా మారుస్తారు. మనకు దగ్గరివారు మనలను గాయపరిచినప్పుడు ఆ గాయం మన కళ్ళు తెరిపిస్తుంది. మనం ఎవరికోసం బతుకుతున్నామో ఆ వ్యక్తికి మన విలువే లేదని తెలుస్తుంది. ఉదాహరణకు, ఒక చిన్న పిల్లవాడికి తల్లి చేదు ఔషధం ఇస్తుంది. ఆ చేదు ఔషధం ఆ పిల్లవాడికి అస్సలు నచ్చదు. కాని ఆ చేదు ఔషధమే అతని వ్యాధిని తగ్గస్తుంది. అదేవిధంగా వాస్తవంలో ప్రతి మనిషి తన అవగాహన పరిధిలోనే జీవిస్తాడు. అతనికి ఏది కనిపిస్తే, ఏది వినిపిస్తే అదే నిజమని నమ్ముతాడు. కాని మీరు జీవితంలో దుఃఖాన్ని అనుభవించనంతవరకు ఎవరి నిజస్వరూపాన్ని తెలుసుకోలేరు. ఎవరికైనా మీతో పని ఉన్నంతవరకు, వారి స్వార్థం నెరవేరే వరకు ఈ ప్రపంచం మీతో చాలా బాగా ఉంటుంది. కాని ఎవరికైనా మీతో పని పూర్తయిన రోజు, మీ నుండి లాభం ఆగపోయిన రోజు వారి నిజస్వరూపం మీకు కనిపిస్తుంది. అది మీకు చాలా లోతైన గాయాన్ని మిగులుస్తుంది.
మీరు తరచూ ఇలా చెప్పడం వినే ఉంటారు, ఈ మనిషి ఇలా ఉంటాడని నేను ఊహించలేదు. దీనికోసం నేను ఎంత చేశాను, నా సొంతమని భావించాను, కాని ఇలా ఉంటాడని నాకు ఎప్పుడూ అనిపించలేదు. వాస్తవంలో ప్రతి మనిషి ముసుగు వేసుకుని తిరుగుతాడు. ఒక వ్యక్తి మీతో అన్యాయం చేయనంతవరకు అతని నిజస్వరూపాన్ని మీరు తెలుసుకోలేరు. అందుకే చెబుతారు, ఎవరైనా మీకు గాయం కలిగిస్తే అది కూడా మీకు మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఆ గాయం మీకు జీవితంలో పోరాడటం నేర్పుతుంది, ముందుకు సాగడం నేర్పుతుంది. చాలా సుఖంగా జీవిస్తున్న వారికి కొంచెం దుంహతం వచ్చినా అది తట్టుకోలేరు. కాని దుంహకాలతో పోరాడిన వ్యక్తి, తన జీవితంలో దగ్గరివారి చెడు ప్రవర్తనను భరించిన వ్యక్తి జీవితంలో చిన్న చిన్న దుంహకాలకు ఏమాత్రం కుంగపోడు. గాయపడని వ్యక్తి ఎప్పటికీ గొప్ప వ్యక్తి కాలేడు. అతను ఎప్పటికీ పెద్ద విజయాన్ని సాధించలేడు. అందుకే జీవితంలో కష్టాలు, బాధలు, చెడు సమయం వచ్చినప్పుడు ఇది గుర్తుంచుకోండి, ఆ దేవుడు మీకోసం ఏదో మంచి ప్లాన్ చేస్తున్నాడు. మీరు జీవితంలో ఏదో గొప్ప లక్ష్యాన్ని సాధించబోతున్నారు. శ్రీమద్భగవద్గీత యొక్క రెండవ బోధన ఏమిటంటే, ఎవరినైనా పదే పదే క్షమించడం మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. మహాభారతంలో పాండవులు, కౌరవుల మధ్య జరిగిన యుద్ధానికి ప్రధాన కారణం ఇదే. దుర్యోధనుడు పాండవులతో పదే పదే తప్పు చేసేవాడు. కాని యుధిష్ఠిరుడు అతన్ని ప్రతిసారీ క్షమించేవాడు. దీని ఫలితంగా మహాభారతం వంటి భయంకర యుద్ధం జరగాల్సి వచ్చింది. ఎన్నోసార్లు దుర్యోధనుడు పాండవులను చంపడానికి ప్రయత్నించాడు. కాని యుధిష్ఠిరుడు అతన్ని క్షమించేవాడు. మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి తప్పు చేస్తే, ఎవరైనా పెద్ద తప్పు చేసినా సరే, మీరు సులభంగా క్షమించేస్తే మీకు గాయం కలిగించడం వారు తమ హక్కుగా భావిస్తారు. మీరు ఎవరినైనా క్షమిస్తే ఇప్పుడైనా అతను మారతాడు, సరిదిద్దుకుంటాడు అని అనుకుంటారు. కాని మీ క్షమాగుణం అతన్ని మరింత దిగజార్చుతుంది. అతను మీతో మరింత తప్పుగా ప్రవర్తిస్తాడు. ఎందుకంటే జీవితంలో కొన్ని తప్పులకు క్షమాపణ అనేదే ఉండదు. ఎవరైనా మీ నమ్మకాన్ని వమ్ము చేస్తే అది క్షమించే తప్పు కాదు. ఎవరైనా మీ జీవితంపై దాడి చేస్తే లేదా మీకు లోతైన గాయం కలిగిస్తే అలాంటి తప్పులకు క్షమాపణ ఉండదు. కాని మీరు అలాంటి తప్పులను కూడా క్షమిస్తే ఒకరోజు ఆ క్షమాగుణం మీకు భారీ నష్టాన్ని మిగులుస్తుంది. శ్రీమద్భగవద్గీత యొక్క మూడవ బోధన ఏమిటంటే, అబద్ధికులు, తప్పు చేసేవారి ముందు మీ మంచితనాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో మంచి వ్యక్తులు అబద్ధికుల కంటే ఎక్కువ పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎక్కువ దుఃఖాన్ని భరించాల్సి ఉంటుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు మీ మంచితనానికి పదే పదే సాక్ష్యం కోరుతారు. నీవు మంచివాడివి అయితే ఇది భరించాలి, మా మాట వినాలి అని అంటారు. మహాభారతంలో దుర్యోధనుడు శకుని పాండవులతో జూదం ఆడుతున్నప్పుడు యుధిష్ఠిరుడు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు.
వారు మోసంతో ఐదుగురు పాండవులను జూదంలో ఓడించారు. వారి భార్య ద్రౌపదిని కూడా జూదంలో పణంగా పెట్టారు. దుర్యోధనుడు ద్రౌపదిని సభలో అవమానించాడు, ఆమెను వస్త్రాపహరణం చేయడానికి ప్రయత్నించాడు. కాని పాండవులు నిశ్శబ్దంగా కూర్చుని చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే వారికి అనిపించింది, మేము ధర్మాన్ని పాటించాలి, ఈ సభలో పెద్దలు ఉన్నారు, మేము సత్యాన్ని పాటించాలి. కాని మోసంతో జీవిస్తున్న వారి ముందు మీరు సత్యవంతంగా ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఎంత గొప్ప ధర్మాత్ములో చూపించాల్సిన అవసరం లేదు. సత్యం చెప్పడం పుణ్యం, అది ఎవరికైనా మంచి చేసినప్పుడు మాత్రమే. అబద్ధం చెప్పడం పాపం, అది ఎవరికైనా హాని చేసినప్పుడు మాత్రమే. మీ అబద్ధం వల్ల ఎవరికైనా మంచి జరిగి వారి హృదయం సంతోషిస్తే అది పాపం కాదు, పుణ్యం. కాని మీ సత్యం వల్ల ఎవరి హృదయానికైనా గాయం కలిగితే అది సత్యం కాదు, పాపం. అందుకే మీతో తప్పు చేసే వ్యక్తి, ఎప్పుడు మోసం చేసే వ్యక్తి, మీకు హాని చేసే వ్యక్తి ముందు మీ మంచితనాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. శ్రీమద్భగవద్గీత యొక్క నాల్గవ బోధన ఏమిటంటే, దుష్ట వ్యక్తితో మీరు ఎంత మంచి చేసినా అతను ఎప్పుడూ మీకు హాని చేస్తాడు. చెప్పడం జరిగింది కదా, ఒక దుష్ట వ్యక్తి తన స్వభావాన్ని ఎప్పటికీ వదలడు. మీకు తెలిసే ఉంటుంది, ఎదుటి వ్యక్తి ఎప్పుడూ మీకు దున్హకాన్ని ఇస్తాడు, మీతో తప్పు చేస్తాడు. అయినా మీరు ఆలోచిస్తారు, అతను ఎలా ఉన్నా నేను మంచిగానే ఉండాలి. ఇదే మీ తప్పు, ఇదే మీకు ఎక్కువ దుంహకాన్ని ఇస్తుంది. దివి ధర్మరక్షణ కోసం యుద్ధం చేయడం నీ కర్మ. ఈరోజు ఈ అధర్ములు భూమిపై ఎంతో అత్యాచారం, పాపం చేస్తున్నారు. వారితో యుద్ధం చేసి ఆ పాపాన్ని నాశనం చేయడం నీ కర్తవ్యం. పదహారు గంటల యాభై ఐదు నిమిషాలు. అదేవిధంగా మీరు చేయకూడని పనిని చేస్తే అందులో విజయం సాధించలేరు, వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుమీతో తప్పుచేసిన వ్యక్తితో మీరు మంచిగా ఉండాల్సిన అవసరం లేదు. అతనితో మంచిగా ఉండండి, దుష్టంగా ఉండండి, కాని అతనితో దూరం పాటించండి. అయినా మీరు అతనితో మంచిగా వ్యవహరిస్తే దున్హకం తప్ప మీకు ఏమీ దొరకదు. శ్రీమద్భగవద్గీత యొక్క ఐదవ బోధన ఏమిటంటే, జీవితంలో ఎప్పుడూ సహనంగా ఉంటే ఈ ప్రపంచం ఒకరోజు మిమ్మల్ని అణచివేస్తుంది. ఈ ప్రపంచంలో సహనంతో ఉండేవారిని తెలివైనవారిగా కాదు, మూర్ఖులుగా లేదా బలహీనులుగా భావిస్తారు. తమకోసం గొంతు విప్పని వ్యక్తి, తమ హక్కు కోసం పోరాడని వ్యక్తి, తమపై జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడని వ్యక్తిని ఈ ప్రపంచం ఖచ్చితంగా అణచివేస్తుంది. మీరు నిశ్శబ్దంగా సహిస్తే ప్రజలు మిమ్మల్ని మంచివారిగా భావిస్తారని అనుకుంటే అది ఎప్పటికీ జరగదు. ఈ కాలం మారిపోయింది, ప్రజలు మారిపోయారు. ఈ రోజుల్లో ఎవరు ఎంత సహిస్తారో వారిని మరింత సహించమని బలవంతం చేస్తారు. అందుకే మీతో అన్యాయం జరుగుతుందని, మీకు కష్టం కలిగిస్తున్నారని అనిపిస్తే దానికి వ్యతిరేకంగా గొంతు విప్పడం చాలా ముఖ్యం.
శ్రీమద్భగవద్గీత యొక్క ఆరవ బోధన ఏమిటంటే, దుఃఖాలకు భయపడటం మానేయండి. ఎందుకంటే దుఃఖం, సుఖం ప్రతి మనిషి జీవితంలో ఋతువుల్లా వస్తాయి. వాటిని ఎవరూ ఆపలేరు. దుఃఖంతో బాధపడే బదులు గీత యొక్క ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోండి. ఈ సంసారం నిత్యం మార్పు చెందుతూ ఉంటుంది. సుఖం ఎప్పటికీ ఉండదు. అలాగే దుఃఖం కూడా ఎప్పటికీ ఉండదు. ఇక్కడ అంతా మార్పు చెందుతూ ఉంటుంది, ఎప్పటికీ మారుతూనే ఉంటుంది. అలాంటప్పుడు దేని గురించి చింతించాలి? ఈ ప్రపంచంలో ఎవరూ శాశ్వతంగా ఉండలేదు. ఎందరో వచ్చారు, వెళ్ళిపోయారు. ఈ సంసారం ఒక నాటకమందిరం లాంటిది. ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. అలాంటప్పుడు దుఃఖమైనా సుఖమైనా ఏం ఫర్క్? మీరు సుఖాన్ని ఆపలేరు, దుఃఖం నుండి తప్పించుకోలేరు. కాని గీతజ్ఞానాన్ని వినడం ద్వారా జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ అన్నింటిపై మీకు నియంత్రణ లేదు. ఈ సంసారంలో వచ్చిన ప్రతి ఒక్కరూ ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే. అందుకే దుఃఖంతో బాధపడటం కంటే జీవితాన్ని సంతోషంగా జీవించడం మంచిది. సంతోషంగా ఉండటం ఎప్పుడూ దుఃఖంతో ఉండటం కంటే ఉత్తమమైన మార్గం. శ్రీమద్భగవద్గీత యొక్క ఏడవ బోధన ఏమిటంటే, మంచి వ్యక్తి దుష్టుల సాంగత్యంలో ఉంటే ఒకరోజు అతను కూడా నాశనమవుతాడు. మహాభారతంలో కర్ణుడు అనే పాత్ర ఉంది. అతను వాస్తవానికి పాండవుల పెద్ద సోదరుడు. కాని అతను దుర్యోధనుడితో స్నేహం చేశాడు. కర్ణుడు దానవీరుడు, ధర్మాన్ని తెలిసినవాడు, సత్యాన్ని అర్థం చేసుకున్నవాడు. కాని ఒక దుష్ట వ్యక్తి సాంగత్యంలో ఉండటం వల్ల అతను నాశనమయ్యాడు. అదేవిధంగా ఒక మంచి వ్యక్తి దుష్టుల సాంగత్యం చేస్తే అతను ఎంత మంచివాడైనా ఆ దుష్టుల చెడు ఫలితాలను అతను కూడా అనుభవించాల్సి వస్తుంది. శ్రీమద్భగవద్గీత యొక్క ఎనిమిదవ బోధన ఏమిటంటే, ప్రేమ, భావనలతో కూడిన సంబంధాలు వారితో మాత్రమే ఏర్పరచుకోవాలి. వారు మీ ప్రేమకు, భావనలకు విలువ ఇస్తారు. మీ ప్రేమకు విలువ ఇవ్వని వ్యక్తితో మీరు ప్రేమను పంచుకుంటే అక్కడ మీ హృదయానికి చాలా దుఃఖం కలుగుతుంది. మీరు ఒక వ్యక్తిని చాలా గొప్పగా భావిస్తే, కాని అతనికి మీ విలువ తెలియకపోతే అక్కడ మీకు కన్నీళ్లు తప్ప ఏమీ దొరకవు. గుర్తుంచుకోండి, తప్పు వ్యక్తితో సంబంధం కలిగి ఉండటం కంటే ఒంటరిగా ఉండటం మంచిది. ఒంటరిగా ఉన్నప్పుడు మీరు అంత దుఃఖించరు, తప్పు సంబంధంలో ఉండి దుఃఖించినంత. ఈ రోజుల్లో ఎవరూ ఎవరి విలువను గుర్తించరు, ఎవరూ ఎవరికీ ప్రేమను ఇవ్వరు. అందుకే మీ జీవితంలో ఎవరినైనా అత్యంత ప్రత్యేకంగా చేసే ముందు ఆతురపడకండి. కొంచెం సమయం తీసుకోండి, ఆ సంబంధాన్ని అర్థం చేసుకోండి. ఆ తర్వాతే మీ జీవితంలో ఎవరికైనా ప్రేమ, గౌరవం, ప్రత్యేక స్థానం ఇవ్వండి. ప్రేమ ఇవ్వడం, విలువ ఇవ్వడం తప్పు కాదు. కాని ఆ ప్రేమ, విలువ మీకు బాధ కలిగిస్తే అలాంటి సంబంధం నుండి వెనక్కి వెళ్లడమే మీకు సరైనది.
శ్రీమద్భగవద్గీత యొక్క తొమ్మిదవ బోధన ఏమిటంటే, దున్హకంలో దున్హకించని వ్యక్తి, సుఖంలో సంతోషించని వ్యక్తి ఈ ప్రపంచంలోని ప్రతి సమస్యను జయిస్తాడు. భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశించాడు: శత్రువులు, మిత్రులు, గౌరవం, అవమానం, చలి, వేడి, సుఖం, దున్హకం ఈ అన్నింటిలో సమచిత్తంతో ఉండే వ్యక్తి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. అతను జీవితంలోని అన్ని సమస్యల నుండి బయటపడతాడు. అలాంటి వ్యక్తి నాకు చాలా ప్రీతిపాత్రుడు. చిన్న చిన్న విషయాలకు దున్హకించేవారు, కొంచెం సుఖం వచ్చినప్పుడు ఆనందంతో గంతులు వేసేవారు, వారి మనసు ఎప్పుడూ అశాంతితో చంచలంగా ఉంటుంది. మనల్ని మనం ఎప్పుడూ అంత తేలికగా చేసుకోకూడదు. చిన్న దుంహకం వచ్చినప్పుడు మనల్ని కుదిపేసేలా, లేదా చిన్న సుఖం వచ్చినప్పుడు మన మనసు గాల్లో తేలిపోయేలా. అలాంటి వారిపై ఎవరూ నమ్మకముంచరు. ఎందుకంటే అందరికీ తెలుసు, ఈరోజు దుంహకంతో ఉన్నాడు కాబట్టి మా దగ్గరకు వచ్చాడు, భోళాగా మాట్లాడుతున్నాడు. కాని అతని సమయం బాగుంటే మమ్మల్ని పట్టించుకోడు. జీవితంలో దున్హకం, సుఖం వచ్చినప్పుడు తెలివైన వ్యక్తి భయపడడు, వాటికి భయపడడు. బదులుగా అది కాలం యొక్క నియమంగా భావించి శాంతంగా ఉంటాడు. తన సమస్యలకు పరిష్కారం వెతుక్కుంటూ జీవితంలో ముందుకు సాగుతాడు. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశించాడు: నీవు సమచిత్తాన్ని అలవరచుకో, మనసులో స్థిరత్వాన్ని తీసుకురా. ఎందుకంటే మనసులో స్థిరత్వం వచ్చిన వ్యక్తి ఈ ప్రపంచంలోని అన్ని దున్హకాల నుండి బయటపడతాడు. శ్రీమద్భగవద్గీత యొక్క పదవ బోధన ఏమిటంటే, తన కర్తవ్యాన్ని, తన కర్మను జ్ఞానంతో, అవగాహనతో చేయని వ్యక్తి జీవితంలో దున్హకం, వైఫల్యం మాత్రమే వస్తాయి. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు: ఈ యుద్ధంలో ఇంతమందిని చంపడం కంటే నేను సన్యాసిగా మారి బిచ్చమెత్తుకుని జీవిస్తాను. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: అది నీ ధర్మం కాదు, అది నీ కర్తవ్యం కాదు, నీవు క్షత్రియుది. చాలామంది ఇలా అంటారు, మేము చాలా కష్టపడతాము, కానీ జీవితంలో విజయం సాధించలేము, ముందుకు సాగలేము. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలో ఇలా ఉపదేశించాడు: నీ కర్తవ్యాన్ని గుర్తించు, నీ కర్మను గుర్తించు. ఈ బోధన ప్రతి మనిషికి వర్తిస్తుంది. మన కర్తవ్యమేమిటి? మన జీవితంలో ఏది సరైనది అదే మనం చేయాలి. ప్రపంచం ఏం చేస్తుందో అది మీకు సరైనది కాకపోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి లక్ష్యం వేరు, ప్రతి మనిషి మార్గం వేరు. అందుకే మీరు జీవితంలో ఏ కర్మ చేసినా దాని గురించి పూర్తి అవగాహన ఉండాలి. శ్రీమద్భగవద్గీత యొక్క పదకొండవ బోధన ఏమిటంటే, భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఎవరైనా నీవు నాకు నిజమైన హృదయంతో ఒక పుష్పం, ఒక ఫలం లేదా కొంచెం నీళ్లు సమర్పిస్తే, లేదా కేవలం నమస్కారం చేస్తే అది నాకు చేరుతుంది. కాని ఎవరైనా ప్రేమ, భావన లేకుండా నీవు నాకు బంగారం, వజ్రాలు సమర్పించినా అది నాకు ఇష్టముండదు. హృదయంలో ప్రేమ లేకపోతే మందిరం కూడా ఒక దుకాణంగా మారిపోతుంది. కాని హృదయంలో ప్రేమ ఉంటే ఒక దుకాణం కూడా మందిరంగా మారిపోతుంది. ఈ ప్రపంచం కోసం చేసే ఆడంబరం ఒకటి ఉంటుంది. కాని దేవుడు ఇలా అంటాడు, నా ముందు ఆడంబరం చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా ప్రేమతో నన్ను పిలిస్తే నేను పరుగెత్తుకుంటూ వస్తాను. శ్రీమద్భగవద్గీత యొక్క పన్నెండవ బోధన ఏమిటంటే, శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నాపై నమ్మకముంచిన వ్యక్తి జీవితంలో ఎప్పుడైనా కష్ట సమయం వచ్చినప్పుడు నేను ఏదో ఒక రూపంలో వచ్చి అతన్ని రక్షిస్తాను. కేవలం నాపై నమ్మకముంచి చూడు. మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో దుర్యోధనుడు గమనించాడు, భీష్మ పితామహ ఐదుగురు పాండవులలో ఎవరినీ చంపడం లేదు. అప్పుడు దుర్యోధనుడు భీష్మ పితామహ వద్దకు వెళ్లి ఇలా అన్నాడు, మీరు మా పక్షంలో యుద్ధం చేస్తున్నారు, కాని మీ హృదయం పాండవుల వైపు ఉంది. మీ హృదయంలో నిజాయితీ లేదు. మీరు మీ రాజు విజయం కోరుకోవడం లేదు. ఈ కఠిన మాటలు విన్న భీష్మ పితామహ కోపంతో ఇలా అన్నాడు, నా నిష్ఠ హస్తినాపురం కోసముంది. నీవు నా నిష్ఠపై సందేహం వ్యక్తం చేస్తావా? నేను నా జీవితమంతా ఈ రాజ్యం కోసం అర్పించాను. నీవు నా నిష్ఠపై సందేహిస్తే నేను ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను, రేపు సూర్యాస్తమయం అయ్యేవరకు లేదా అర్జునుడు ఉండడు, లేదా భీష్ముడు ఉండడు. ఈ ప్రతిజ్ఞ గురించి శ్రీకృష్ణుడికి తెలిసినప్పుడు ఆయన చాలా ఆందోళన చెందాడు. ఎందుకంటే భీష్మ పితామహ ఒకసారి ప్రతిజ్ఞ చేస్తే దాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన రాజమహలంలో అర్జునుడిని వెతకసాగాడు. అర్జునుడు తన గదిలో నిశ్చింతగా నిద్రపోతున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని నిద్రనుండి లేపి ఇలా అన్నాడు, అర్జునా, నీవు ఇంత నిశ్చింతగా నిద్రపోతున్నావా? అర్జునుడు ఇలా అన్నాడు, ఓ కేశవా, ఈ రోజు రోజంతా యుద్ధం చేసి చాలా అలసిపోయాను. కొంచెం విశ్రాంతి తీసుకుందామని అనుకున్నాను. రేపు మళ్లీ రోజంతా యుద్ధం చేయాలి కదా. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నీకు తెలియదా? భీష్మ పితామహ ప్రతిజ్ఞ చేశాడు, రేపు లేదా అర్జునుడు ఉండడు, లేదా భీష్ముడు ఉండడు. అర్జునుడు ఇలా అన్నాడు, అవును, నాకు భీష్మ పితామహ ప్రతిజ్ఞ గురించి బాగా తెలుసు. శ్రీకృష్ణుడు ఆశ్చర్యంగా ఇలా అన్నాడు, నీకు భీష్మ పితామహ నిన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేసిన విషయం తెలిసి కూడా నీవు ఇంత నిశ్చింతగా ఎలా నిద్రపోతున్నావు? అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, ఓ కేశవా, నాకోసం నీవు ఇంత ఆందోళనతో తిరుగుతున్నావు. అలాంటప్పుడు నేను నా గురించి చింతించాల్సిన అవసరమేముంది? నీవు నాతో ఉన్నప్పుడు ఒక భీష్ముడు కాదు, వందల భీష్ములు నా ముందు నిలబడినా వారు నా వెంట్రుక కూడా తాకలేరు. అంతిమంగా అదే జరిగింది. ఆ రోజు భీష్మ పితామహ వధించబడ్డాడు, అర్జునుడు విజయం సాధించాడు. శ్రీమద్భగవద్గీత యొక్క పదమూడవ బోధన ఏమిటంటే, అహంకారం, కోపంతో ఉన్న వ్యక్తి ఇంటిని, సంబంధాలను, దేశాన్ని కూడా నాశనం చేయగలడు. ఎందుకంటే అహంకారం, కోపంతో ఉన్న వ్యక్తికి తన అహంకారాన్ని నెరవేర్చడం తప్ప ఎవరు కనిపించరు, ఎవరి మాటా వినిపించదు. అతను తన అహంకారాన్ని గెలిపించడం కోసం తన సంబంధాలను, కుటుంబాన్ని నాశనం చేస్తాడు.
అందుకే ధృతరాష్ట్రుడు హస్తినాపురాన్ని ఎన్నో సంవత్సరాలు పాలించాడు. కాని ఎప్పుడూ ఎవరి మంచి గురించి ఆలోచించలేదు. దుర్యోధనుడు యువరాజుగా ఉన్నవాడు ఎప్పుడూ ఎవరి మంచి గురించి ఆలోచించలేదు. కేవలం అందరికీ హాని చేస్తూ తన అహంకారాన్ని నెరవేర్చుకున్నాడు. అందుకే ఏ సంబంధం, కుటుంబం లేదా రాజ్యం కేవలం ప్రేమతోనే నడుస్తుంది, అహంకారం, కోపంతో కాదు. ఏ సంబంధంలో అహంకారం, కోపం వస్తే అది ఒకరోజు తప్పకుండా తెగపోతుంది. కాని ప్రేమ ఉన్న సంబంధం జీవితంలో ఎప్పటికీ తెగదు. శ్రీమద్భగవద్గీత యొక్క పద్నాల్గవ బోధన ఏమిటంటే, ఈ ప్రపంచంలో పరమాత్మ తప్ప ఎవరినీ మీ సొంతమని భావించకండి. ఇక్కడ ఎవరూ మీ సొంతం కాదు. ఈ ప్రపంచంలోని అన్ని మార్గాలు మూసుకుపోయినప్పుడు దేవుని వైపు వెళ్లే మార్గం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. జీవితంలో దుఃఖం వచ్చినప్పుడు, చెడు సమయం వచ్చినప్పుడు ఈ ప్రపంచం మనలను వదిలేస్తుంది. కాని ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పరమాత్మ ఎప్పుడూ మనతో ఉంటాడు. అందుకే చెబుతారు, ప్రపంచం నన్ను కష్టాల్లోకి నెట్టినప్పుడు నా దేవుడు వంద మార్గాలను తెరుస్తాడు. శ్రీమద్భగవద్గీత యొక్క పదిహేనవ బోధన ఏమిటంటే, ఎవరు ఎలాంటి కర్మ చేస్తారో వారికి అలాంటి ఫలితం లభిస్తుంది. చెడు కర్మ చేసిన వ్యక్తి కొన్ని రోజులు సుఖంగా ఉండవచ్చు. కాని ఈరోజు కాకపోతే రేపు అతనికి తన చెడు కర్మల ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఇతరులను ఏడిపించి, గాయపరిచి, దుఃఖం కలిగించి సంతోషించేవారు ఒకరోజు తప్పకుండా చాలా ఏడవాల్సి వస్తుంది. మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఒక విషయం ఖచ్చితం, ఎవరు ఎలాంటి కర్మ చేస్తారో వారికి అలాంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఆ దుఃఖం, ఆ బాధ ఒకరోజు వారి జీవితంలో తిరిగి వస్తుంది. అందుకే చెడు కర్మలు చేసే వ్యక్తి కొన్ని రోజులు గెలిచినట్లు కనిపించినా అది అతను తప్పుచేసి సుఖంగా జీవిస్తున్నాడని అనుకోకండి. అది కేవలం కొంత సమయం వరకు మాత్రమే. అతని సమయం మారిన రోజు అతను చేసిన ప్రతి కర్మను అతను అనుభవించాల్సిందే. ఎందుకంటే ఒక మనిషి ఎంత తెలివిగా ప్రవర్తించినా తన కర్మల నుండి ఎప్పటికీ తప్పించుకోలేడు. శ్రీమద్భగవద్గీత యొక్క ఈ పదిహేను బోధనలను ఎవరైనా ప్రతిరోజు విని, అర్థం చేసుకుని తమ జీవితంలో అమలు చేస్తే జీవితంలోని ప్రతి విజయం వారికి సిద్ధిస్తుంది. జీవితంలోని ప్రతి దుఃఖాన్ని వారు నవ్వుతూ దాటగలరు. ముగింపు. స్నేహితులారా, ఈ శ్రీమద్భగవద్గీత యొక్క పదిహేను బోధనలు కేవలం మాటలు కాదు. అవి జీవితాన్ని మార్చే శక్తివంతమైన జ్ఞానరత్నాలు. ఈ బోధనలు మీ హృదయంలో ఒక కొత్త ఆశను రగిలిస్తాయి, మీ జీవితంలో కొత్త కాంతిని నింపుతాయి. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో అమలు చేయండి. మీ బాధలను, దుఃఖాలను దూరం చేసుకోండి. ప్రతిరోజూ ఒక కొత్త ఆశతో, కొత్త ధైర్యంతో ముందుకు సాగండి.
మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా గుర్తుంచుకోండి, మీతో ఆ దేవుడు ఎప్పుడూ ఉన్నాడు. ఆయన మీకు ఎప్పుడూ మార్గం చూపిస్తాడు. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మీరు జీవితాన్ని మార్చే ఇలాంటి ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మీ హృదయంలో ఆనందాన్ని నింపే ఈ జ్ఞాన ప్రయాణంలో మాతో చేరండి. మీ అందరికీ సంతోషం, శాంతి, విజయం కలగాలని కోరుకుంటూ నమస్తే.